కొంతమంది ఉంటారు, దేశంలో జనాభా తక్కువ అవుతుందని పుడతారో ఏం పాడో మరి, లేకపోతే బియ్యం పుచ్చిపోతాయని పుడతారో మరి అసలు ఎందుకు పుడతారో తెలీదు. సరే పుట్టారు, ఆ పుట్టినోళ్ళు చేసేది పాపాలే కదా, పుణ్యాలు ఎందుకు చేస్తారు వాళ్ళు? 10 రూపాయలు పెట్టి 10 రూపాయల పాడా రూపాయి పెట్టి 100 రూపాయలు పెట్టామని చెబుతారు. 100 రూపాయలు పెట్టామని చెబుతారనమాట. ఆ చెప్పేది కూడా 10 సంవత్సరాలు చెబుతారు. పెట్టింది రూపాయి. ఇది ఒకళ్ళు పంపించారండి శారీ, కాస్ట్ కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా, ఇది 849 అంటే ఎంఆర్పి మనకి 1080 ఉంటే ఇది 850 పడింది అనమాట. 850 రూపాయలు చీర. అసలు వాళ్ళు అంటే ఇక్కడ మళ్ళీ కులాల గురించి బంధాల గురించి కాదు నేను చెప్పేది. నా ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళు మా రిలేటివ్స్ కాదు, కానీ అంటే ఎప్పుడెప్పటి నుంచో తెలిసిన ఫ్రెండ్స్ కాదు, మామూలుగా ఇంకా కొంచెం తెలుసు అన్నమాట. వాళ్ళు ఈ శారీ పంపించారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో రూపాయి పెట్టి రూపాయి పెట్టి జీవితాంతం దెప్పి పొడిసే వాళ్ళు ఉన్నారు. పెట్టేది రూపాయే, కానీ మనం సచ్చేదాకా అసలు ఎంత దెప్పి పొడుస్తారంటే వామ్మో అసలు ఎందుకు తీసుకున్నామా ఆ రూపాయి దేవుడా అని మనకే అనిపించిద్ది. అసలుకి మనం ఆ రూపాయికి 5 రూపాయలు తిరిగి ఇచ్చినా కూడా వాళ్ళు ఇచ్చిన రూపాయినే హైలైట్ చేసి మాట్లాడతారనమాట. మనం 5 రూపాయలు ఇచ్చినా కూడా అసలు అది కన్సిడర్ కాదు, అసలు కన్సిడర్లోకే తీసుకోరు వాళ్ళు. కానీ బయట వాళ్ళు ఎవరో మనల్ని ఇష్టపడి అసలుకి మన మీద ఎంత ప్రేమ ఉంటే వాళ్ళకి పంపిస్తారండి దగ్గర దగ్గర 1000 రూపాయల చీర. ఇంట్లో వాళ్ళు పెట్టిన దానికి బయట వాళ్ళు పెట్టిన దానికి, అది కూడా ఏదో కాస్తో కూస్తో పరిచయం ఉండోళ్ళు పెట్టిన దానికి చాలా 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 డిఫరెన్స్ ఉంటుంది. నక్కకి నాగలో అనగా ఏదో సామెత ఉంది చూడండి, ఆకాశానికి భూమికి ఉన్నంత అంత తేడా ఉంటుందన్నమాట. అది మనల్ని ఇష్టపడే వాళ్ళు ఇట్లా చక్కగా మంచిగా ఇలా షేర్ చేసుకుంటారు. వాళ్ళు అసలు పెట్టామని కూడా చెప్పరండి, అలా ఉంటుంది. పెట్టాము మేము అది పెట్టాము ఇది పెట్టామని కూడా ఉంటుంది. మంచిగా మనం కావాలనుకుంటారు, పంపిస్తారు అంతవరకు.
ఏం చేస్తా, కొంతమంది పుట్టిస్తాడు దేవుడు, ఎందుకు పుట్టిస్తాడో తెలీదు. ఆ చీరతో పాటు ఇదిగో ఇన్ని స్వీట్లు, ఇన్ని స్వీట్లు పంపించారు అన్నీ. ఇవన్నీ కొంతమందికి తెలియాలని చూపిస్తానన్నమాట. అసలు ఇంటికి వచ్చిన కనీసం టీ నీళ్ళు కూడా ఇవ్వరు. మన ఇళ్ళకి వస్తే మాత్రం చేపలు, బిర్యానీలు, ఏంటి కుక్కలు, పందులు, దున్నల్ని అన్నీ తినేళ్తారు. వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళు మన మొఖాన్ని పోసేది టీ నీళ్ళే. మన ఇంటికి వస్తే అన్నీ మింగుతారు. అలాంటి వాళ్ళకి తెలియాలని చెప్తున్నా. కొంతమందికి, అందరికీ కాదు. అందరూ కొంతమంది ఫీల్ అవుతున్నారనమాట. కాదండి, కొంతమంది ఉంటారు కదా సమాజంలో పేనాసోళ్ళు, పిసిని కొట్టోళ్ళు, ఏంటి అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నాను, కొంచెం మారతారని ఇన్ని స్వీట్లు పంపించారు. ఏదో నేను కొనుక్కొచ్చుకొని చూపిస్తున్నాను అనబాకండి. ఒకవేళ మీరు అలా అనుకున్నా ఇక అది మీ కర్మ, మీ పాపం, మీ మనసు అలాంటిది అంతే. ఇవి వాళ్ళు ఎంత ప్రేమగా ఇష్టంగా పంపించారు ఈ స్వీట్లు, ఈ శారీ. అది వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం జరిగిందనమాట. వాళ్ళ రిలేటివ్స్తో పాటు మాకు కూడా పంపించారు. రూపాయి పెట్టి ప్రాణాలు పోయేదాకా దెప్పి పొడిసే కొంపలో వాళ్ళకన్నా ఇలా బయటోళ్ళే నయ్యం. నిజంగా అండి, బయట వాళ్ళే చాలా చాలా నయం అసలు. అది విషయం. మనం కూడా ఎంతో పెడతాము, చీరలు పెడతాము. మరి పండగలకు వస్తే మరి ఒకవేళ మనం సెలవులకి వాళ్ళ ఇళ్ళకి వెళ్తే మరి వాళ్ళకి అన్నీ పెడతాము, మరి మనం కూడా అన్నీ చేస్తాము. అవి ఏమి కన్సిడర్లోకి తీసుకోరు, అవేమి లెక్కలోకి రావన్నమాట. మనం పెట్టిన ఏమి అసలు మనం పెట్టామని కూడా చెప్పరు. వాళ్ళు ఇచ్చిన టీ నీళ్ళు, వాళ్ళు ఇచ్చిన కాఫీ నీళ్ళు, సూరు నీళ్ళు, పంచదార తీయగా వేసి షుగర్ వచ్చి మనం ఎప్పుడు పోతామా అని చూసేవాళ్ళు ఇట్టాటోళ్ళే ఉండారు. మనం పెట్టిన లెక్కలోకి రావు, వాళ్ళు పెట్టినవి మాత్రం పదువులు చెప్పుకుంటారు. అది సొమ్ము ఒకటిది సోకొకటిది అయిపోయింది ఈ రోజుల్లో. ఈ మధ్య ఎలా ఉన్నారంటే ఆడపిల్ల సొమ్ము తిని అడ్డంగా బలిసిపోయిన వాళ్ళే ఉన్నారు సమాజంలో. నాకు ఈ మధ్య ఇలాంటి వాళ్ళే ఎక్కువ తగులుతున్నారు. అందుకే ఇలాంటి వాళ్ళు వీడియోస్ తీస్తున్నాను నేను కూడా. ఇలా తగలబడి సచ్చారు జనాలు సమాజంలో, జాగ్రత్తగా ఉండండి అమ్మా బంగారు తల్లులారా అని చెప్పడమే నా ఉద్దేశం అంతే. ఎవరి పేర్లు తీయట్లేదు, ఎవరి ఊళ్ళు తీయట్లేదు. అయినా నేనేమన్నా దేశాట నేను చేయట్లేదు కదా ఊర్లు పేర్లు తెలియటానికి. కొంతమంది ఉంటారు, కొంతమంది హాస్టల్ పెడతారు. అసలు పిల్లలకు పెట్టే కూడ ఉంటుంది కదా, తిండి భోజనం, అసలు అదంతా నిలవన్నది కంపు కొట్టేది. అలాంటి వాళ్ళు కూడా నీతులు చెప్తున్నారు ఈ మధ్య. హాస్టల్ పెడతాం ఎందుకు, పిల్లలకి అనారోగ్యం పాలు చేయటం ఎందుకు పిల్లల్ని. కొంతమంది ఉన్నారు మంచిగానే ఓ రూపాయి ఎక్కువ తీసుకున్న మంచి భోజనమే పెడతారు. అలాంటి వాళ్ళని నేను మాట్లాడట్లా. పురుగులు పట్టిన బియ్యము, 2-3 రోజులు నిలవన్న కూరలు, ఇలాంటివన్నీ పెట్టేసి పిల్లలకి ఎంతెంత డబ్బులు దొబ్బేసి అలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. కొంచెం యంగ్స్టర్స్ గురించి, చిన్నపిల్లల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీ పనులు మీరు చేసుకోండి అమ్మాయి, పొద్దిగ్గా ఉండండి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. పిల్లల కడుపులు పాడు చేసేది వాళ్ళు. అలాంటి వాళ్ళు చెప్తారు నీతులు. కొంచెం మంచి కూడు పెట్టండి అమ్మా పిల్లలకి హాస్టల్లో, తర్వాత బయట వాళ్ళకి చదువుదురు కానీ నీతులు. అది ఇవన్నీ మన మీద ఇష్టంతో మన వెల్ విషర్స్ పంపించారండి. మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి విమలా ఇంత కోపంగా మాట్లాడుతున్నావు ఏంటి అంటే, ఏం చేస్తాం చెప్పండి, మనకి ఎదురైన సంఘటనలనే మనము నేను పబ్లిక్లో చెప్తున్నాను అంతే. ఏదైనా జీవితం నేర్పిస్తుంది మనకి, చాలా నేర్పిస్తుంది. అది కొంతమంది ఓపెన్ అవుతారు, కొంతమంది ఓపెన్ అవ్వరు. సో నేను ఓపెన్ అయ్యి చెప్తున్నాను అనమాట, ఇట్లా జరుగుతుంది సమాజంలో, ఇలా ఇలా ఉన్నారు. మనం ఎంత మంచి చేసి ఎంత అమ్మ అమ్మ అని కాళ్ళ మీద పడ్డా కూడా నో వే నో వే అంటారు. వాడుకున్నన్నాళ్ళు బాగానే వాడుకుంటారు మనల్ని, అవసరం తీరిపోయాక కరేపాకు తీసినట్టు తీసి అవతల పడేస్తారు. కానీ మనం తెలుసుకోలేము అనమాట, తీసి అవతల పడేసేదాకా మనకు అర్థం కాదు. అదే వచ్చిన ప్రాబ్లం. సో ఇది ఈరోజు స్టోరీ అయితే ఇదండి. బయట వాళ్ళే చాలా బెస్ట్, మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే లేదు. గిఫ్ట్లు ఇవ్వాలంటే ఇట్లా మంచిగా ఇస్తారు. దెప్పి పొడుపులు మాత్రం ఉండవండి. అది ఇది పెట్టాం ఇది పెట్టాం, ఇగో మైసూర్ కొబ్బరి పెట్టాం, అరిసి పెట్టాం, బూరు పెట్టాం, ఈ దెప్పులు ఉండవు. వాళ్ళకి నచ్చి పంపించారు, ఇక అంతవరకు ఖతం, అంతే అయిపోయింది. ఈ అయిన వాళ్ళతో ఉంటుందే, ఎందుకు తిన్నామా అసలు అది అని ఇక ఎందుకులే, మనకే మైండ్ పనిచేయదు అనమాట. అలా ఉంటాయి వాళ్ళ మాటలు కూడా. సో అదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.